వైసీపీ కార్పొరేటర్లు మాజీ నుడా చైర్మన్ ముక్కాల ద్వారకానాథ్ టీడీపీలో చేరేందుకు నిర్ణయించుకున్నారు. ఇప్పటికే నారాయణ ముఖ్య అనుచరులు వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి ఆధ్వర్యంలో సమావేశమై చర్చలు జరిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇటీవల కాలంలో కాస్త బిజీగా ఉన్న నేపథ్యంలో గురువారం ఉదయం 9 గంటలకు వీరు టీడీపీ కండువా కప్పుకోనున్నారు. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి.
నెల్లూరు నగర కార్పొరేషన్లోని వైసీపీ కార్పొరేటర్లు తెలుగుదేశం పార్టీలో నేడు చేరనున్నారు. ఉదయం 9 గంటలకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దగ్గర వీరు కండువాలు కప్పుకోనున్నారు. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో ఆర్యవైశ్య సామాజిక వర్గానికి చెందిన ముఖ్య నేత మాజీ నుడా చైర్మన్ ముక్కాల ద్వారకానాథ్ కూడా మంత్రి పొంగూరు నారాయణ సమక్షంలో వైసీపీ నుంచి టీడీపీలో చేరనున్నారు. ఇటీవల కాలంలోనే ముక్కాల ద్వారకానాథ్తో పాటు ఈ 10 మంది కార్పొరేటర్లు టీడీపీలో చేరేందుకు నిర్ణయించుకున్నారు. కొందరు కార్పొరేటర్లు టీడీపీలోకి వెళ్లేందుకు విముఖత చూపారు. మరికొందరు కార్పొరేటర్లను టీడీపీ రిజెక్ట్ చేసింది. మిగిలిన కార్పొరేటర్లంతా దాదాపుగా టీడీపీలో చేరాలని నిర్ణయించుకున్నారు. ఇప్పటికే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వైసీపీ కార్పొరేటర్లు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సమక్షంలో టీడీపీలో చేరేందుకు క్యూ కట్టారు. ఇప్పటికే కొంతమంది చేరిపోయారు, మరికొంతమంది చేరే అవకాశాలున్నాయి. గత కార్పొరేషన్ ఎన్నికల్లో నెల్లూరు కార్పొరేషన్ పరిధిలో 54 డివిజన్లు వైసీపీ క్లీన్ స్వీప్ చేసిన సార్వత్రిక ఎన్నికలు పూర్తయిన వెంటనే కార్పొరేటర్లు ప్లేట్ ఫిరాయించి టీడీపీలో చేరుతున్నారు. నెల్లూరు నగర కార్పొరేషన్ పరిశీలకుడిగా వైసీపీ నుంచి మాజీ మంత్రి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ నియమించారు. ఈ సందర్భంగా గతంలో అనిల్ కుమార్ యాదవ్ టికెట్లిచ్చి కార్పొరేటర్గా గెలిపించిన వారంతా టీడీపీలో చేరటం ప్రాధాన్యత సంతరించుకుంది. గురువారం ఉదయం 9 గంటలకు నారా చంద్రబాబు నాయుడు సమక్షంలో మాజీ నుడా చైర్మన్ ముక్కాల ద్వారకానాథ్లతో పాటు మరో 10 మంది కార్పొరేటర్లు టీడీపీలో చేరుతున్నారు. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో మంత్రి నారాయణ ముఖ్య అనుచరుడు వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి కార్పొరేటర్లతో మంతనాలు నిర్వహిస్తూ నెల్లూరు సిటీ నియోజకవర్గంలో కార్పొరేటర్లను ఖాళీ చేయాలని నిర్ణయించుకున్నారు.